జనవరి ఒకటో తారీఖున వాలంటీర్లను పెట్టి వాళ్ళ ఇంటికి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ముప్పై ఏడు లక్షల మందికి నెలకి వెయ్యి రూపాయలు చొప్పున మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు నెలకి, అరవై నెలలు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకి తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలకి ఏమైనా సంబంధం ఉందా? నేనే చేశా, నేనే ఇచ్చా. చంద్రబాబు నాయుడు నక్క అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాగలోకం. ఒక పేదవాడిని, పిల్లలు చదివించుకోలేనటువంటి పేదవాడు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారు. ఎక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలా, స్కూల్స్ నాడు నేడు అని చెప్పి ఇంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళు చదువుకునేటువంటి స్కూల్స్ని బాగు చేస్తానని, వాళ్ళు కూర్చునేటువంటి బల్లలో, కుర్చీలు, బాత్రూంలో మంచినీటి సౌకర్యం, టైల్స్ వేస్తానని చెప్పి ఎక్కడా చెప్పలా. వాళ్ళకి ఓటు లేదు. అయినా కూడా ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు నలభై ఐదు వేల స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్కి. పిల్లలకి ప్రతి సంవత్సరం యూనిఫాము, బూట్లు, సాక్స్, బ్యాగులు, పుస్తకాలు, రబ్బర్లు, పెన్సిళ్ళు, పెన్నులు, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని కూడా ఆయన గుర్తించి వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి. వాళ్ళకి మధ్యాహ్నం మంచి ఫుడ్ పెట్టాలి, మంచి నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టాలని చెప్పి దానికి డబ్బులు ఖర్చు పెట్టాడు. అదేవిధంగా వాళ్ళు చదువుకునేటువంటి పిల్లలు, నా పిల్లలు, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు, లేకపోతే ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్దాళ్ళ పిల్లలు చదువుకునేటువంటి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని తీసుకొచ్చి పేదవారి పిల్లల్ని కూడా తన పిల్లలుగా భావించి వాళ్ళు చదువుకుని దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకున్నా, వ్యాపారం చేసుకున్నా ఆర్థికంగా పైకి వస్తారు, వాళ్ళ కుటుంబాలు పైకి వస్తాయని చెప్పి నమ్మినటువంటి వ్యక్తిగా కాబట్టి వారి మీ పిల్లల్ని స్కూల్ పంపించండి, నేను తల్లులకు డబ్బులు ఇస్తాను, వాళ్ళని స్కూల్ చేరగొట్టు పనులు పంపించొద్దు అని చెప్పి అమ్మఒడిచ్చి అరవై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో పిల్లల విద్య కోసం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో వాళ్ళ తిండికి, వాళ్ళ పుస్తకాలకి, వాళ్ళ స్కూల్స్కి, వాళ్ళ స్కూల్ అన్నిటికీ కలిపి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఐదు సంవత్సరాల్లో. అరవై వేల కోట్ల రూపాయలు ఒక్క పిల్లల స్కూల్స్ కోసం ఖర్చు పెట్టారు. స్వతంత్రం వచ్చినాక ఇంతమంది ముఖ్యమంత్రులు డెబ్బై సంవత్సరాల్లో ఎనిమిది మెడికల్ కాలేజీలు కట్టారు, గవర్నమెంట్ కాలేజీలు. అదే ప్రైవేట్ వాడి కాలేజీ కడితే నేను డొనేషన్ పెట్టి నా కూతురుని నా కొడుకుని చేర్చాలి, కోటిన్నర డొనేషన్ పెట్టి. మీరు ఎవరైనా చేర్చగలరా? మీకు రెండు లక్షల రూపాయల ఫీజుతో గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉంటే మీ పిల్లలు చదువుకుంటే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఎనిమిది కాలేజీలు ఉన్నాయి. ఎనిమిది కాలేజీ అంటే ఒక్కొక్క కాలేజీకి నెలకి సంవత్సరానికి నూట యాభై మందికి అడ్మిషన్ ఉంటుంది మెడికల్ కాలేజీలో. పన్నెండు వందల మంది పేదలు చదువుకోగలరు. ఈ రోజు పదిహేడు కాలేజీలు కట్టాడు ఆయన. పదిహేడు కాలేజీలు అంటే పన్నెండు వందల మందికి డెబ్బై సంవత్సరాల్లో మెడికల్ చదువుకుంటే పేద పిల్లలకి మెడిసిన్ చదువుకుని డాక్టర్లు ఎవరు కాబట్టి అవకాశం ఉంటే ఈ రోజు పదిహేడు కాలేజీలు కడితే ఇరవై ఐదు వందల యాభై మంది విద్యార్థులు పేద పిల్లలు మెడిసిన్ చదువుకుంటే కొత్తగా అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి అనేక కార్యక్రమాలు.
Please subscribe Dot News.